CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని బంధన్ ఫంక్షన్ హాల్లో మంకు రాధిక ఆధ్వర్యంలో హనుమాన్ అభినందన సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి హనుమాన్ కి శాల్వ కప్పి అభినందన తెలిపారు. హనుమాన్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల్లో ఘట్కేసర్ బీజేపీ పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేశాను. అన్నదమ్ముల వలె అందరి వద్ద నుంచి సలహాలు సూచనలు తీసుకుని వాటిని పాటిస్తూ బీజేపీ పార్టీ అభ్యున్నతికై పాటుపడిన నాకు ఇలాంటి అభినందన సభ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మండల అధ్యక్షుడు ప్రవీణ్ రావు, మాజీ అధ్యక్షుడు కంభం లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు రామోజీ, శ్రీరాములపల్లి మధు గౌడ్, గుండ్ల ఆంజనేయులు, పోచారం మున్సిపల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, రామతీర్థ విక్రాంత్ రెడ్డి, సోమసాని రమేష్, సాయికృష్ణ, హనుమాన్ అభిమానులు, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
भारत माता की।
నాకు కొంచెం
తిరుగు తిరుగు.
శ్రీ రామోజీ గారిని శాల్వాతో సన్మానిస్తున్నారు. శ్రీ ఎద్దగని శ్రీరాములు గారిని సన్మానిస్తున్నారు. శ్రీ పల్లెమద గారు సన్మానం. శ్రీ మహిపాల్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. శ్రీ ప్రవీణ్ రావు గారిని సన్మానిస్తున్నారు. శ్రీ సోమసాని రమేష్ గారిని సన్మానిస్తున్నారు.
మధ్యలో మధ్యలో.
డబ్బులు రాకపోవచ్చు, కానీ పేరు వస్తుంది. ఈనాడు నాకు ఎందుకు వచ్చింది? రామోజీ అంటే నాకు 27 గుంటలు ఉంది నాకు పొలం, 42 ఎకరాలకి వెళ్ళి 27 గుంటలు
నాయకుడన్నా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన లీడర్ అన్నా. అన్నా, రాముడు వదిలిన బాణమన్నవాడు, హనుమంతుని చేతిలో ఉన్న ఆయుధమన్నా, ఆ అమ్మవారి అనుగ్రహం ఉన్న భక్తుడన్నవాడు అన్నా. తల్వార్లకు తల వంచని గుండెన్నవాణ్ణి చార్మినార్ గడ్డ మీద.
చెప్పుకునేటువంటి రోజు ఇది. కాబట్టి మీ అందరినీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, అందరూ కూడా ప్రతి ఒక్కరూ సైనికులా పనిచేశారు. ఈటల రాజేందర్ గారు గెలవడానికి ఈ అధ్యక్షుడి సమక్షంలో మేమందరం పనిచేస్తే ఒక ఎంపీని ఆశించాం. ఆ రోజు 25-35 వేలతోటి ఓడిపోయేటప్పుడు ఎన్ఏ కృష్ణ. కానీ ఇప్పుడు ఈటల గారు వచ్చిన తర్వాత మనకి ఎంత బలం పెరిగింది, మన పార్టీకి ఎంత విలువ పెరుగుతా ఉంది. ఒక ఎంపీ మనకు ఉన్నాడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు ఉన్నాడు. మనం తల ఎత్తుకొని తిరిగేటట్టు భారతీయ జనతా పార్టీ కార్యకంటే విద్యాసాగర్ గారు ఒక మాట అన్నారు. ఆ మాట ఒక్క బీజేపీ కార్యకర్త 100 మంది కార్యకర్తలతో సమానం అని చెప్పాడు. ఒక్క కార్యకర్త. కాబట్టి మనందరం.
అయ్యేటప్పుడు ఈ కంపెనీ గోడ దగ్గర వర్కర్స్ రాశారు, రేపు నీ రిటైర్మెంట్ నువ్వు రావద్దు, వస్తే సన్మానం చేయలేదు. ఇక ఆయన సికింద్రాబాద్ హోటల్ చేసుకుంటారు సార్. అట్లా అభినందన అట్లా కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయన పీడించుడు, ప్రజలకు బాధ పెట్టిండు వర్కర్స్ అని చెప్పేసి అట్లా చేసిండు. ఇది చాలా అద్భుతమైన అభినందన సభ. ఈ అభినందన సభ అయినా ఇది ఆశీర్వాద సభ అంటే నాకు ఇంకా సంతోషం. ఆశీర్వాద సభ, ఈ పెద్దల ఆశీర్వాదం ఇచ్చే సభ.
ఎందుకంటే ఈ ఆశీర్వాదం ఎవరికి ఇస్తారు? చైతన్యవంతులకు, క్రియాశీలులకు, పనిమంతులకు, ఉత్సాహవంతులకు ఆశీర్వాదం ఇస్తేనే అందము. ఎందుకంటే అమృతం ఉంటుంది. ఈ అమృతం అనేది ఒకసారి రెండు చుక్కలు అమృతం తాగినా అమరులు ఎప్పటికీ బ్రతికే ఉంటారు. ఇక అటువంటి అమృతాన్ని సంపూర్ణ ఆరోగ్యవంతులకు ఇస్తేనే మంచిది. కానీ ఒక పెరాలసిస్ పక్షవాతం వచ్చిన వాడికి అమృతం ఇస్తే అట్టే ఉంటాడు జీవితం అంతా. ఇక పెరాలసిస్ ఎప్పటికే. కాబట్టి ఆశీర్వాదం అనేది చైతన్యవంతులకు, క్రియాశీలకు ఇవ్వాలి. ఇవ్వాల్సిన ధర్మం కూడా ఈ కార్యకర్తలు, ఈ క్రియా సీనియర్స్. కాబట్టి మిత్రులారా, ఈ హనుమాన్ అనే వ్యక్తి ఈ యొక్క 4 సంవత్సరాలు బాధ్యత తీసుకున్నాక అందరికి ఉండవలసిన గుణాలే, కానీ కొందరికి ఉండే ఆయనకు ఉన్నది. అప్పుడే చేరిన 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల బీజేపీ కార్యకర్త అయినా, 70 సంవత్సరాల బీజేపీ సీనియర్ అయినా ఒకే విలువ ఇచ్చేది. ఈయన చిన్న అయినా ఈయన ఎక్కువ అని అందరికీ సమగౌరవం. ఎంత చిన్న పిల్లవాడైనా పెద్ద 75 ఏళ్ళ కూడా అదే గౌరవం అదే ఇచ్చేది. అది చాలా పార్టీకి కలిసి.
సభ్యుడైన తర్వాత మన విక్రమ్ గారు కూడా వచ్చారు. ఇక్కడ ఏడు పార్టీల ఆధ్వర్యంలో ఆయనకు సన్మానం జరిగింది. దానికి నాయకత్వం ఎవరు వహించారు? టిఆర్ఎస్ అధ్యక్షుడు వహించాడు. టిఆర్ఎస్ కొందరికి అన్న గ్రూపులు ఉంటాయి. అక్కడి నుంచి మంత్రి గారి నుంచి ఫోన్ వస్తే ఇది మా ఘట్కేసర్ విషయము, దీంట్లో మీరేం మాట్లాడొద్దని చెప్పింది. ఇక్కడికి వెళ్ళి రామరెడ్డి గారు ముఖ్య పాత్ర వహించాడు. TDP తో సహా అన్ని పార్టీల వారు, మైనారిటీ సోదరులు, మైనారిటీ ముస్లిం, తర్వాత క్రిస్టియన్స్, అదేవిధంగా 30 కుల సంఘాల వాళ్ళు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సన్మానం చేశారు. ఈ కల్చర్ ఏదైతే మొదటి నుంచి ఉందో అది దాన్ని మన హనుమాన్ గారు కొనసాగించారు. ఎందుకంటే ఏ పార్టీ అట్లా అని చెప్పి వరకు లొంగి తిరగడమో అదేం చేయలేదు. అదేవిధంగా అదే కల్చర్ను మన మైపాల్ కూడా కొనసాగిస్తారని బాగా ఆశలు ఉన్నాయి. అయితే ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీలో ఎంత పెద్ద నాయకుడైనా ఒక బూత్ అధ్యక్షుడి దగ్గర ఉన్న ఒక పన్నా ప్రముఖు పని ప్రభారీ పని ఉంటుంది, అంటే ఇన్ఛార్జ్. ఆ పన్నా ప్రముఖ ఏముంటుంది? 20 ఇళ్ళు లేదా 15 ఇళ్లకు ఇన్ఛార్జ్. బూత్ అధ్యక్షుడు ఆ బూత్ ఇన్ఛార్జ్. అదేవిధంగా ఎవరెవరి బాధ్యతలు మోర్చాలు కానీ మండల అధ్యక్షుడు కానీ ఆ మండలానికి ఇన్ఛార్జ్, జిల్లాకి మన విక్రమ్ గారు ఇన్ఛార్జ్.
అన్న మున్సిపల్ అధ్యక్షుడు పనిచేశాడు. అన్నకు నాకు డిఫరెన్స్ ఏంటంటే, ఎక్కడైనా ధర్నా జరిగినా, పోలీస్ స్టేషన్ పోయినా, ఎక్కడ పోయినా నేను ఆవేశంతో అక్కడ ఉన్న ఏదైతే మనం చేయాలో అక్కడ ఆవేశంతో చెప్పేవాడిని. అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని కానీ ఎవరైనా బెదిరించేవాడిని, వాళ్ళు స్పందిస్తలేరని చెప్పారు. హనుమాన్ అన్న అలాగే నవ్వుతూ వాళ్ళు చెప్పిన సేమ్ అదే విధంగా స్పందిస్తుండే. అంటే చెప్పే విధానంలో వారు సౌమ్యంగా చెప్పేవారు, పని జరుగుతుండే. నేను ఆవేశంగా చెప్పేవాడిని, ఒక్కోసారి పని జరగకపోతుండే. అంటే తర్వాత అనుకునేవాడిని, అరే ఏంటి హనుమాన్ ఎంత సౌమ్యంగా చెప్తున్నా జరుగుతుంది, అంటే నేను మారాలా లేకపోతే ఎట్లా అయిందని చాలా విషయాల్లో నేను హనుమాన్తో డిస్కస్ చేసేవాడిని. రూరల్లో మా రూరల్ విషయం మీ అందరికీ తెలుసు. చాలా గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ చాలా వీక్గా ఉంటుంది. కొన్ని గ్రామాల్లో అన్నకు యోగా సెంటర్ వల్ల లేదా ఆయన చదువుకున్నప్పుడు, ఆయన క్రికెట్ ఆడినప్పుడు చాలామంది మిత్రులు ఉంటే అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడి భారతీయ జనతా పార్టీలో చేర్చుకుందాము, రూరల్లో వీక్గా ఉంది, మనం అనుకున్నాము పార్టీని బలోపేతం చేయాలని చెప్పని మన సమయంలో మనకు జిల్లాలో మంచి అధ్యక్షులు విక్రమన్న గారు ఉన్నారు, మనకు అన్ని విధాలు సపోర్ట్ చేస్తున్నారు. మనము ఇక్కడ మన మున్సిపల్లో కానీ మన గ్రామాల్లో కానీ పటిష్టంగా చేస్తే మనతో పాటు అక్కడ పైన విక్రమన్న కూడా సంతోషంగా ఉంటుందన్న అని ప్రతిసారి అనుమానంతో మాట్లాడితే వారు నాకు సహకరించి చాలా గ్రామాల్లో నిజానికి అక్కడ భూతాధ్యక్షులు వేయడానికి కూడా లేని గ్రామాల్లో హనుమానన్న గారి సహకారంతో అక్కడ భూతాధ్యక్షులు వేసాం. నేను అక్కడ అధ్యక్షులైనా కానీ కొన్ని గ్రామాల్లో నన్ను ఇన్వైట్ చేయకుండా హనుమానాన్ని ఇన్వైట్ చేసేవాళ్ళు. హనుమానన్న నాకు చెప్పేటోడు, ప్రవీణ్ ఇక్కడ కార్యక్రమం ఉందంట తెలుసా అంటే తెలియదు నాకు. మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే అవునన్నా మేము మర్చిపోయినామన్నా, హనుమానన్న అధ్యక్షుడు అనుకుని చెప్పినామన్నా. అలాంటి సంఘటనలు కూడా జరిగినాయి. అంటే ఎక్కడున్నా మేమిద్దరం కలిసి పనిచేసినాము, కొన్ని పెద్ద కార్యక్రమాలు చేసినాము. ఒకటి ఇక్కడ కిషన్ రెడ్డి గారి కార్యక్రమం చేసినప్పుడు.
ఈ ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం ఆనందకరమే. కానీ తను కోరుకున్న నిజమైన ఆత్మీయ సమ్మేళనం అంటే ఒక కార్యకర్త మున్సిపల్లో ఎంతమంది కార్యకర్త తయారయ్యారు అనేది మనం అందరం చూస్తున్నాము. ఆయన కోరుకుంది ఒకటే, నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీ సిద్ధాంతాలను పాటిద్దాం, పార్టీకి అనుకూలంగా పార్టీ కార్యకర్తలు ఎట్లా ఉండాలి, పార్టీ నిర్మాణం ఎట్లా జరగాలి, అవన్నీ కార్యకర్తలకు నేర్పించిండు, చెప్పిండు, అవకాశం ఉన్నప్పుడు చేసిండు. చిన్నవారితోటి పెద్దవారితోటి ప్రతి ఒక్కరితోటి ఆత్మీయంగానే మెలిగిండు. తన ఆశయానికి నిజంగా మన మున్సిపాలిటీ నుంచి ఏదైనా ఈరోజు సభ కాదు, ఎప్పటికీ చేయవలసింది ఒకటే, భారతదేశం మన భారతీయ జనతా పార్టీ ఏం కోరుకుంటుందో, తను ఏం చెప్పిండో అది నిర్మిస్తే తను నిజంగా సంతోషపడతాడు. ఎందుకంటే పెద్ద చెప్పేది లేదు. ఇవన్నిటికంటే ముఖ్యంగా తనకు స్వార్థం అంటూ లేదు, ఉన్నది ఒకటే స్వార్థం, పార్టీ నిర్మాణం మంచి జరగాలి. అది ఎవరున్నా సరే. నా పర్సనల్గా 10-20 ఏళ్ళ నుంచి చూస్తున్నా, నేను ఈ స్థాయిలో ఉన్నా, నన్ను ఈ పార్టీకి తెచ్చినా నా హనుమానే నా గురుస్థానంలో ఉంటాడు చిన్నోడైనా. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరితో కూడా అన్న సరే పెద్దవారు మనం గౌరవిస్తాం, నేర్పిండు, చెప్పాడు, అందరు కూడా చెప్పాడు. అన్నిటికంటే ముఖ్యంగా తనకు స్వార్థం అంటూ ఉందంటే మన పార్టీ నిర్మాణం కావాలి. పార్టీ నిర్మాణంలో కూడా క్రమశిక్షణ మన పార్టీ ఏం నేర్పిందో ప్రతి కార్యకర్తకు అది చెందాలి, అది నిరూపించాలనేదే తన కోరిక, తన తపన. ఇది 100కి 100% నిజం. నేను దగ్గరగా ఉండి తన మిత్రులుగా చూసింది. ఇది మనం చేస్తే నిజంగా ఆత్మీయ సభ జరిపినట్టే సంతోషపడుతుంది.
ఇట్లా అంటే యూజువల్గా ఏంటంటే పదవి విరమణ అప్పుడు లేకుంటే రాజకీయాల్లోకి వచ్చేప్పుడు పెద్ద పెద్ద పదవులు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద బాధ్యతలు కలిగినప్పుడు పార్టీ పరంగా అప్పుడు దేనికైనా పనికొస్తాడో ఏమో అని చెప్పేసి పోయి శాల్వాలు కప్పడము, జేజేలు కొట్టడము, చప్పట్లు కొట్టడం చూస్తున్నాము. కానీ మన దగ్గర నుండి మన దగ్గర బాధ్యత విరమిస్తున్న ఒక అధ్యక్షునికి ఈ స్థాయిలో మనం ఆత్మీయత తెలపడం అనేది రియల్గా అది హనుమాన్ గారికే చెల్లింది. గత నేను దాదాపు 12 సంవత్సరాలు పరిచయం.
కాకుండా ఎప్పటికీ కొండాపూర్లో యోగా ట్రైనింగ్ ఇస్తారు, ఇప్పటికీ కూడా అనేక కార్యక్రమాలు యోగా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అయితే అంతర్జాతీయ ప్రపంచ యోగా డే 21st జూన్ని యోగా డేగా ప్రకటించిన తర్వాత అప్పటి నుండి కూడా మన ఘట్కేసర్లో ఉన్నటువంటి గురుకుల్లో కానీ లేకుంటే ఇతర వేరే ప్రదేశాల్లో కానీ ఆ రోజున అత్యంత వైభవంగా అంటే పద్ధతిగా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 2020 డిసెంబర్ ఈరోజు మన తెలుగు సామ్రాజ్యాధినేత మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి కూడా రోజు కూడా ఈరోజే. ఇది కాకతాళీయంగా మన హనుమాన్ గారి అభినందన సభ మరి ఇది కూడా కలిసి రావడం అనేది యాదృచ్ఛికమైనప్పటికీ ఎంతో ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మనం అన్ని రకాల శక్తియుక్తులను కూడగట్టి అవతల వాళ్ళని ఎదుర్కోవాలనేటువంటి విషయం లోపల అనేక సార్లు అనేక తప్పిదాలను కూడా చేస్తున్నాం. మన పార్టీలో కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ పార్టీలో పనిచేస్తున్నటువంటి తరుణంలో ఏ సిద్ధాంతం కోసమైతే మనం ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేశామో, ఏ సిద్ధాంతం కోసం అయితే పార్టీని మనం గత అనేక సంవత్సరాల నుంచి నడుపుతున్నాము, ఏ దేశం బాగుండాలనేటువంటి ఒక పరమ వైభవ స్థితికి తీసుకుపోవాలనేటువంటి ఏ ఉద్దేశం అవుతుందో ఆ ఉద్దేశము నువ్వు ఎన్నికైన ప్రజాప్రతినిధి కావచ్చు, నువ్వు ఎన్నికైనటువంటి నీకు ఇచ్చేటువంటి బాధ్యత కావచ్చు, నీకు ఇచ్చేటువంటి పదవి కావచ్చు, వీటన్నిటిని కూడా దాని వెనుక నీ యొక్క మూల సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతాన్ని మర్చిపోకుండా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. నేను రాష్ట్రంలో, జిల్లా, దేశంలో అనేక మంది కార్యకర్తలు ఉన్నారు. ఏమి కూడా బాధ్యత రాకుండా అనేక సంవత్సరాలుగా పనిచేసి కనీసం ఎమ్మెల్యే కానటువంటి వ్యక్తులు ఈ దేశంలో మన పార్టీలో చాలామంది ఉన్నారు.
కనీసము.
ఎన్నికలు జరిగినాయి. ఎంతో కార్యముఖమై ఈ ప్రాంతం నుంచి మంచి నాయకులను గట్ట మనము ఆ స్థాయికి తీసుకొచ్చినాం. మన పార్లమెంట్ నాయకుడు ఈటల రాజేందర్ అన్న గారిని ఈ ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీ తోటి ఓట్లేసి నిరూపించి ఈ ప్రాంతంలో మా ప్రవీణ్ గారు మండల అధ్యక్షులు, ఇక్కడ హనుమాన్ గారు మున్సిపల్ అధ్యక్షులు కూడా ప్రతిరోజు నిరంతరం పనిచేసుకుంటూ మన కార్యకర్తలందరినీ సమన్వయంతో, సీనియర్లందరి సమన్వయంతో కలిసి ముందుకు తీసుకుపోయిన వారికే ఈ ఘనత వారిద్దరికి తప్పకుండా ఈ ప్రాంతం నుంచి దక్కుతుంది.
పల్లె మదన్న ప్రారంభోపన్యాసం చేస్తూ ఇది అభినందన సభ కాదు, ఆశీర్వాద సభ అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా మీ అందరి యొక్క ఆశీర్వాదం నాకు లభించినట్టయింది. నా మటుకు నేను ఈ యొక్క అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళతో ఉన్నటువంటి నా చనువు, నా సాధికారతతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని కృతజ్ఞత సభగా నేను మలుచుకోదైనా. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మంగు రాజు గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు విక్రమన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు కాలేయ రామోజీ గారు, గుండ్ల ఆంజనేయులు గారు, నూతనంగా అధ్యక్షుడు మున్సిపాలిటీకి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి మైపాల్ రెడ్డి గారు, శ్రీరాములు గారు, పల్లె మదన్న గారు, నా సహచర నాతో పనిచేసినటువంటి మండల అధ్యక్షులు ప్రవీణ్ గారు, సురేష్ నాయక్ గారు, రెండోసారి పోచారం మున్సిపాలిటీ ఎన్నికైన సురేష్ నాయక్ గారు, సోమసాని రమేష్ గారు, కార్యకర్త బంధువులు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది కృతజ్ఞత సభ అని ఎందుకన్నానంటే, నేను పార్టీ బాధ్యతలు తీసుకోగానే చాలామంది కాదు అందరూ ఈ యొక్క బాధ్యత నీకు సెట్ కాదు, దయచేసి వెనుకున్న వాళ్ళందరూ కూర్చోండి, ఎందుకు నోటు?